హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాశి చక్రాలలో అత్యంత తెలివైన రాశి ఉన్నాయి, మరి అవేమిటో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇందులో కానీ మీ రాశి ఉంటే చాలా చాలా మీకు ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మరి ఆ తెలివైన రాశులు ఏంటో మనం చూద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం రాశి గుర్తులు ఒక వ్యక్తి వ్యక్తిత్వం, అవలంబించే వైఖరి, వారి పూర్తి స్థాయి జీవితం మరియు వారి మేధస్సుపై దృష్టి సారిస్తూ ఉంటుంది. ఈ అవగాహన రోజువారీ సమస్యలను పరిష్కరించే సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఇది వ్యక్తుల తార్కిక మరియు విశ్లేషణాత్మక ఆలోచన మొదలైన వాటిపై ఎక్కువగా ఆధారపడి నిర్ణయించబడుతుంది. క్రమంగా వారి వ్యక్తిత్వాన్ని నిర్వహించే పరిస్థితులను అర్థం చేసుకోవడం ద్వారా వారి సామర్థ్యం అంచనా వేయబడుతుందని జ్యోతిష శాస్త్రం అంటుంది. మరి ఇలా మేధో సంపత్తికి, తెలివికి, అధిక తెలివికి మరి తార్కాణాలుగా ఉన్న రాశులు ఏంటో చూద్దాం. ముందుగా mithuna rasi. ఈ mithuna rasi వారిని డ్యూయల్ ఇంటెలిజెన్స్ అని వ్యవహరిస్తారు. సందర్భానుసారం చాణక్యుని వలె తెలివితేటలు ప్రదర్శించగల అత్యంత తెలివైన రాశి చక్ర సంకేతాలలో ఒకటిగా భావిస్తారు. అందరి అభిప్రాయాలు తీసుకుంటూ ఒక సమస్యను భిన్న కోణాల్లో ఆలోచిస్తూ సానుకూల ప్రతికూల ఫలితాలను అంచనా వేస్తూ నిజ నిజాలను తెలుసుకోగల నేర్పరులుగా ఉంటారు. క్రమంగా ఒకే సమయంలో భిన్న కార్యాల నిర్వహణలో గొప్పవారుగా ఉంటారు. అంతేకాకుండా ఒకేసారి అనేక సమస్యలను పరిష్కరించడంలో పేరెన్నిక గలవారిగా ఉంటారు. ఇక మరొక అత్యంత తెలివైన రాశి మరొక రాశి simha rasi. simha rasi వారిని తెలివితేటల రారాజుగా అభివర్ణిస్తారు. simha rasi వారి అంతర్బుద్ధి మరియు జిత్తులమారి స్వభావం కలిగి ఉండడం చేత ఎటువంటి పరిస్థితుల్లో అయినా నెగ్గుకు రాగలిగిన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఫలితంగా వారు వారి లక్ష్యాన్ని చేరుకున్న ప్రతి విషయంలోనూ వారి తెలివితేటలు ప్రతిబింబిస్తూ ఉంటాయి. పోరాడే తత్వానికి మారుపేరుగా ఉండే simha rasi వారు సమస్యలను ఎప్పుడు ఎలా నిర్వహించాలో అంచనా వేయగలిగిన వారిగా అడుగులు వేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. ఇక అత్యంత తెలివైన రాశుల్లో మరొక రాశి kanya rasi. kanya rasi వారు ఎక్కడ ఉన్నా మంచి విమర్శకులుగా మరియు ఆలోచన పరులుగా వ్యవహరించబడుతూ ఉంటారు. అత్యంత సంక్లిష్ట పరిస్థితులను చక్కగా వివరించగలే విశ్లేషణాత్మక సామర్థ్యాలు వీరి సొంతంగా ఉంటాయి. ప్రణాళికబద్ధమైన విధానాలకు, పద్ధతికి మారుపేరుగా ఉంటారు. ప్రతి అంశానికి తార్కిక పరిష్కారం దృష్ట్యా ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఏదైనా సమస్యాత్మక విషయంలో అడుగు వేసే ముందు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అధ్యయనం చేయడం వీరి అలవాటుగా ఉంటుంది. ఈ అలవాటు వారి ప్రజ్ఞా పాటవాల స్థాయిలో అంచనా వేయగలిగేలా కనిపిస్తుంది. అంతేకాకుండా గణితంలో, ముఖ్యంగా బీజగణితంలో ఎక్కువగా తెలివితేటలను కలిగి ఉంటారు. ఎంత పెద్ద సమస్య పూర్వకాలైనా నోటి లెక్కలతో ఖచ్చితత్వంతో కూడిన సమాధానాలు ఇవ్వడంలో నేర్పరులుగా ఉంటారు. ఇక అత్యంత తెలివైన రాశి చక్రాల్లో మరో రాశి తులారాశి. తులారాశి వారిని గూఢచారి లేదా డిటెక్టివ్ అని కూడా వ్యవహరించవచ్చు. వారి మేధస్సు అపారం. సమస్యలను పరిష్కరించడంలో మరియు చుట్టుపక్కల పరిసరాల సంతులనాన్ని కొనసాగించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉండడంలో తెలివితేటలను ప్రదర్శిస్తూ ఉంటారు. సాధారణంగా పరిస్థితులను విశ్లేషించి ఏకాభిప్రాయాన్ని తీసుకొని ముందుకు అడుగులు వేసేవారిలా ఉంటారు. మరియు మంచి స్నేహితులుగా మరియు సలహాదారులుగా ఉంటారు. వినదగునెవ్వరు చెప్పిన పద్యం వలె ప్రతి విషయంలోని ఇరుపక్కల అంశాలను పరిగణలోకి తీసుకొని నిజ నిజాలు అంచనా వేయగలిగే నిత్య చైతన్యవంతులుగా ఉంటారు. ఇక అత్యంత తెలివైన రాశి చక్రాల్లో కుంభరాశి. కుంభరాశి వారిని అత్యంత అవగాహన కలిగిన రాశి చక్రంగా అభివర్ణిస్తూ ఉంటారు. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఇరుపక్కల అభిప్రాయాలను తీసుకొని అర్థం చేసుకోవాల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరికి కొంచెం తొందరపాటు ఆలోచనలు, నిర్ణయాలు ఉంటాయని అంటారు. కానీ దూరదృష్టి ఎక్కువగా ఉంటుంది. మరి ఇతర రాశి చక్ర సంకేతాలతో పోలిస్తే అత్యంత సహనశీలిగా ఉంటారు. అంతేకాకుండా అత్యంత తెలివైన వారిగా కూడా ఉంటారు. ఇతరులు వ్యవహరించేటప్పుడు వారు ధ్యానం లేదా ముఖ్య సంభాషణలో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అంతరాయాన్ని కలిగించరు. ఎందుకంటే వీరు కూడా తమకంటూ వ్యక్తిగత స్వేచ్ఛ ఉండాలని, ఆ స్వేచ్ఛకు ఎటువంటి భంగం కలగకూడదని భావిస్తారు. కాబట్టి ఏదైనా కొత్త విషయాల గురించి తెలుసుకునేటప్పుడు లేదా ఆసక్తిగా నేర్చుకునేటప్పుడు వీలైనంత ఎక్కువ సమాచారాన్ని సేకరిస్తారు మరియు సమయాన్ని కేటాయిస్తారు. క్రమంగా ఆ విభాగంలో మాస్టర్స్ వలె మారుతారు. అంతటి ఆలోచన స్థాయిలు వీరి సొంతం. ఇక అత్యంత తెలివైన రాశి చక్రాల్లో meena rasi. అత్యంత భావోద్వేగ రాశి చక్రాలుగా పేరెన్నిక గలవారు meena rasi వారు. ఇతరులను అర్థం చేసుకునే విషయంలో నిజంగా గొప్పవారే అని చెప్పవచ్చు. ఒకరిని అంచనా వేసి వారి ఆలోచన సైతం పసిగట్టగలిగే సామర్థ్యాలు వీరి సొంతం. ఇతర రాశి చక్ర సంకేతాలతో పోలిస్తే meena rasi వారు సున్నితమైన భావోద్వేగాలతో కూడుకొని ఉంటారు. అదే క్రమంలో మంచి ఆలోచన పరులుగా, తార్కిక తత్వవేత్తలుగా ఉంటారు. అపార మేధస్సు కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు కళాత్మకంగా సృజనాత్మక శక్తి కలిగిన వారే ఉంటారు మరియు తమ కళ ద్వారా ప్రపంచానికి వారి అంతర్దృష్టి ప్రతిబింబింపజేసేలా ఉంటారు. మరొక వైపు ముందు చూపు, దూరదృష్టి కలిగిన వారిగా ఉంటారు. క్రమంగా కుటుంబంలో అత్యంత క్లిష్టమైన అంశాలను సైతం పరిష్కరించగలిగే వారిగా ఉంటారు.
పరిస్థితులు చేయిదాటుతున్నాయన్న సమయంలో వీరి మాటలను తీసుకోవడం మంచిది మరియు వీలైనంత వరకు సమస్యలను పరిష్కరించడంలో మార్గాలన్నింటినీ చూపగలిగే వారిగా ఉంటారు. తమ మాటకు విలువలేదు అన్న భావన వస్తే అక్కడ నుండి నిష్క్రమించేలా ఆలోచనలు చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఇవండి ఈ రాశులు అత్యంత తెలివైన రాశులుగా జ్యోతిష శాస్త్రం వర్ణిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి మీ రాశి ఉంటే మీకు చాలా చాలా హ్యాట్స్ ఆఫ్. అలాగే మిగిలిన రాశులు తక్కువని కాదు, జ్యోతిష శాస్త్రం ఏంటంటే బాగా పరిశీలించి ఈ రాశులు అత్యంత తెలివైన రాశులుగా అభివర్ణిస్తున్నాయి. అదే విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. Thank you thank you for watching friends.